అనంతపూర్లో క్రైస్తవులపై జరిగిన దాడిని ఖండిస్తూ ఈ దాడికి రాష్ట్ర ప్రభుత్వం, క్రైస్తవ సంఘాలు బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. క్రైస్తవులకు ఎటువంటి భయం లేకుండా హిందువుల ఇళ్ల మధ్యకు వచ్చి హిందూ దేవాలయాల చుట్టూ మత ప్రచారం చేస్తూ హిందువులు ప్రలోభాలు చేసి మతం మార్చడం అనేది ఎంతవరకు న్యాయం? భారత రాజ్యాంగాన్ని అమలుపరిచిన ప్రభుత్వాలు కళ్ళు మూసుకుని ఉంటే హిందువులన్నా మరి వ్యతిరేకిస్తారు ఈ మత మార్పుల్ని. ఇది ప్రభుత్వాలు చెయ్యాలి. వాళ్ళకున్నటువంటి ప్రచారం ఎంతవరకు ఆ క్రైస్తవులలో ప్రచారం చేసుకోండి, మీ చర్చిల్లో ప్రచారం చేసుకోండి, మీ దేవుడికి మీరు చెప్పుకోండి. హిందువుల దగ్గరకు వచ్చి మా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి మీరు రెచ్చగొడితే ఇటువంటి దాడులు జరుగుతూ ఉంటాయి. ఇటువంటి దాడులకి క్రైస్తవ సంఘాలు మాత్రం బాధ్యత వహించాలి. అలాగే అనంతపూర్లో ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవులా కాదా, వారు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి క్రైస్తవులుగా సర్టిఫికేట్ తీసుకొచ్చారా అన్నది కూడా ఈ ప్రభుత్వాలు గుర్తించాలి. అలాగే మీ ఎవరు కూడా క్రైస్తవులు కాకుండానే హిందువుల పేర్లతో హిందువుల సర్టిఫికేట్లు చలమణవుతూ మీ క్రైస్తవులు అని చెప్పేసి ఐదేసీ మతాన్ని కొమ్ము కాస్తున్నారో అటువంటి వాళ్ళ మీద కూడా మరి చర్యలు చేపట్టాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడి నుంచన్నా ఈ క్రైస్తవులు హిందువుల ఇళ్ళకి వచ్చి ఈ మత ప్రచారం చేయడం అనేది ఏదో ఉందో దాన్ని అడ్డుకోవాలని చెప్పి సందర్భంగా మరోసారి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్, భారత మాతకి జై.